ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ పర్పుల్ లేన్ తో కాకినాడ సూరంపాలెంలోని ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది.
ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ ఆదిరెడ్డి రమేష్ మాట్లాడుతూ, ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా తయారు చేసిన కోర్సులో కళాశాల విద్యార్థులకు శిక్షణ ఇచ్చి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఈ సంస్థ ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. గత ఏడాది ఇదే సంస్థతో తమ కళాశాల విద్యార్థులు ట్రైనింగ్ తీసుకొని మెరుగైన ఫలితాలు సాధించడం జరిగిందన్నారు. దాంతోనే ఈ సంవత్సరం మరలా వారితో సేవలు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. అనంతరం పర్పుల్ లేన్ వ్యవస్థాపక సీఈఓ కర్రోతు సంతోష్ శ్రీనివాస్ మరియు సంస్థ మేనేజింగ్ పార్ట్నర్ కర్రోతు భవానీ ప్రసాద్ మాట్లాడుతూ, కాకినాడ ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాలతో తాము వరుసగా మూడవసారి ఈ ఒప్పందం చేసుకోవడం పర్పుల్ లేన్ సంస్థకి ఎంతో గర్వకారణమని చెప్పారు. ఇప్పటికే సుమారు పదిహేను వందల మందికి పైగా విద్యార్థులకు తమ సంస్థ ద్వారా తర్ఫీదు ఇచ్చినట్లుగా, రానున్న కాలంలో ఉభయ గోదావరి జిల్లాల్లోని మరిన్ని ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు తమ సేవలు అందించి అవుట్కమ్ బెస్ట్ సర్వీస్ అందిస్తామన్నారు. ఇప్పటికే భీమవరంలోని ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల మరియు బివి రాజు కళాశాలలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకొని మంచి ఫలితాలు సాధించామని చెప్పారు. ఈ అవకాశాన్ని ఏ కళాశాలకు చెందిన విద్యార్థులైనా సరే వినియోగం చేసుకోవచ్చని అన్నారు. U I U X design, cyber security, Power B I, software testing కి ప్రస్తుతం మార్కెట్లో చాలా డిమాండ్ ఉందని, కోడింగ్ అవసరం లేకుండా అన్ని బ్రాంచెస్ విద్యార్థులు ఈ కోర్సు నేర్చుకొని సాఫ్ట్వేర్ రంగంలో జాబ్ తెచ్చుకోవచ్చని చెప్పారు. ప్రస్తుతం కళాశాలలోని సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆదిరెడ్డి రమేష్ మరియు అధ్యాపకులు, పర్పుల్ లేన్ సంస్థ సీఈఓ కర్రోత్ సంతోష్ శ్రీనివాస్ మరియు managing partner Karroth Bhavani Prasad, Kakinada purple lane branch manager P Nanibabu తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నా పేరు సంతోష్ శ్రీనివాస్. నేను purple lane founder and chairman. So purple lane గత నాలుగు సంవత్సరాలుగా కాకినాడ ఆ, మరియు ఉభయ గోదావరి జిల్లాల్లో తన తమ సేవలు అందిస్తూ ఎంతోమంది విద్యార్థులకు ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ చూపిస్తుంది. ఈ భాగంగా ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలతో మనం ఎంఓయు చేసుకున్నాం. ఇది ఆ, మూడో సంవత్సరం మనం ఎంఓయు కన్సిక్యూటివ్లీ చేసుకుంటున్నాం. ఇది పర్పుల్ లేన్కి చాలా గర్వకారణం. ఇదే విధంగా ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్తో ఆ, కిందటి సంవత్సరం సెప్టెంబర్లో మనం ఎంఓయూ చేసుకున్నాం. అందు అక్కడ ఉన్న థర్డ్ ఇయర్ స్టూడెంట్స్కి మనం చాలామంది స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ చూపించాం, especially in U I U X and graphic designing roles. Vishnu కాలేజ్లో ఎంఓయూ లాస్ట్ ఫిబ్రవరిలో చేసుకున్నాం. సో అక్కడ మనం వంద మంది స్టూడెంట్స్కి ట్రైన్ చేసాం. అక్కడ చాలామంది స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ వచ్చాయి. విత్ ఇన్ అరవై విత్ ఇన్ సిక్స్టీ డేస్లో వాళ్ళకి ప్లేస్మెంట్స్ రావడం చాలా గర్వకారణం. అండ్ ఈ U I U X design course mainly coding రాదు, కోడింగ్ నేర్చుకోవడం కష్టం అనుకున్న స్టూడెంట్స్కి సాఫ్ట్వేర్ రంగంలోకి ఎలా ఎంటర్ అవ్వాలని ఆ, అదొక మార్గం. ఇ- ఇదే దీని దీంతో పాటుగా U I U X design and graphic డిజైనింగ్తో పాటుగా మనం కోడింగ్, లో కోడ్ నో కోడ్ నినాదంతో ముందుకు వెళ్తున్నాం. సాఫ్ట్వేర్ రంగంలోకి ఆ, మన డిగ్రీ స్టూడెంట్స్ కానీ, ఇంజనీరింగ్, మెకానికల్, సివిల్ వీళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లోకి ఎలా వెళ్ళాలి, సాఫ్ట్వేర్ జాబ్లోకి ఎలా వెళ్ళాలి అనేది మేము రీసెర్చ్ చేసి ఒకటి U I U X design, graphic design, Power B I, cyber security, తర్వాత టెస్టింగ్, ఈ కోడింగ్ లేకుండా స్టూడెంట్స్కి కోర్స్ నేర్పించి సాఫ్ట్వేర్ రంగంలోకి ఎంటర్ అయ్యేటట్టు చేస్తున్నాం. అదేవిధంగా కోడింగ్ కావాలనుకున్న వాళ్ళకి Java full stack, React J S ఇలాంటి కోర్సులు కూడా మనం ప్రవేశ ప్రవేశపెడుతున్నాం. ఆ, అదే మేము మా ఎక్స్పాన్షన్లో భాగంగా ఆ, కాకినాడ బ్రాంచ్ ఇప్పుడు ఇంకా మెరుగు చేస్తున్నాం. దాంతోపాటు ఆఫ్లైన్ ఇవ్వడానికి కూడా మేము ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ ఆఫ్లైన్ క్లాసెస్, ఇంతవరకు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. అండ్ ఈ రె ఎల్లుండు ఇరవై రెండో తేదీ వైజాగ్లో కూడా మనం ఒక ఆ, మన ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ స్టూడెంట్స్కి కూడా మనం ఆపర్చునిటీస్ చూపించడానికి ప్రయత్నిస్తున్నాం.
సో పర్పుల్ లేన్లో యూఐ యూఎక్స్ కోర్స్తో పాటు నాన్ కోడింగ్ ప్లాట్ఫామ్స్లో like Power B I, cyber security, టెస్టింగ్లో కూడా మనం ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం. And in the span of all this మనం కంప్లీట్ కంపెనీస్ నుంచి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వాళ్ళ చేత మనం ట్రైన్ చేయించబోతున్నాం. సో నెక్స్ట్ మనకి ఇది టార్గెట్గా చేస్తున్నాం. అట్ the same time మనకి నెక్స్ట్ వచ్చే వారం నుంచి వైజాగ్లో కూడాను కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం.